Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే, డిప్యూటీ సర్వేయర్లను నేరుగా భర్తీ చేయాలి, ఓయూలో విద్యార్థులతో కలిసి ఆర్ కృష్ణయ్య ర్యాలీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఉద్యోగాలను వీఆర్ఓ వీఆర్ఏల ద్వారా కాకుండా B Tech, diploma, I T I, civil engineering అభ్యర్థులతోనే నింపాలంటూ వారైతే కోరడం జరిగింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా నిరుద్యోగ జేఏసీ అయితే ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు భారీగా ర్యాలీ నిర్వహించారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఎలాంటి టెక్నికల్ నాలెడ్జ్ లేని వారితో ఆయా ఉద్యోగాలను ఎలా భర్తీ చేస్తారంటూ వారైతే ప్రశ్నించడం జరిగింది. అలా చేస్తే భూ సర్వేలో తప్పులు జరిగే అవకాశం ఉంటుందంటూ కూడా వారైతే పేర్కొనడం జరిగింది. ప్రభుత్వం తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళతోటే రిక్రూట్మెంట్ చేసే ప్రయత్నం చేయాలి. సో మరి కొత్త వారికి అవకాశం వస్తుంది కాబట్టి కొంత నిరుద్యోగ సమస్య తగ్గే అవకాశం ఉంది. ఉన్న వారిని అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేయడం అయితే కొంత వృధా ప్రయాసం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే, సివిల్స్ దరఖాస్తుతో పాటే వయస్సు మరియు కోటా ధృవీకరణ అంటూ వారు చూసుకోవచ్చు. నిబంధనలు మార్చిన యూపీఎస్సీ సివిల్స్ అభ్యర్థులు ఇకపై ప్రిలిమినరీ పరీక్ష దరఖాస్తుతో పాటు వయస్సు మరియు రిజర్వేషన్ కోటాకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను తప్పనిసరిగా జత చేయాలంటూ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే పేర్కొనడం జరిగింది. ఈ ధృవీకరణను ఆన్లైన్లో సమర్పించిన వారి అభ్యర్థిత్వాన్ని రద్దు చేస్తామంటూ స్పష్టం చేసింది. ఈ నెల ఇరవై రెండున విడుదల చేసిన నోటిఫికేషన్లో ఇందుకు సంబంధించిన సూచనలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. గతంలో ప్రిలిమినరీ పరీక్ష పాస్ అయి మెయిన్స్కు వెళ్లేవారు మాత్రమే ఈ ధృవీకరణను అప్లోడ్ చేయాల్సి ఉండేది. మాజీ ఐఏఎస్ ప్రొబేషనరీ పూజా ఖేద్కర్ వివాదం నేపథ్యంలో యూపీఎస్సీ నిబంధనలు మార్చిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సివిల్స్కు ఎంపికయ్యేందుకు వీలుగా పూజా ఖేద్కర్ సమర్పించిన ఓబీసీ మరియు దివ్యాంగ ధృవీకరణ పత్రాలపై వివాదం తలెత్తడంతో ప్రభుత్వం ఆమెను సర్వీస్ నుంచి తొలగించడం తెలిసిందే మనకి. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ తదితర సర్వీసులకు ఎంపికల కోసం యూపీఎస్సీ నిర్వహించే వార్షిక పరీక్ష ప్రిలిమినరీ మరియు మెయిన్స్, ఇంటర్వ్యూ అనే మూడు దశల్లో ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఐదున జరగనున్నది. ఇందుకు ఫిబ్రవరి పదకొండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు U P S C online dot gov dot in official వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో మనకు ఫిబ్రవరి పదకొండవ తేదీ చివరి తేదీ. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి అప్లై చేసుకుని రాసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా విద్యుత్ శాఖలోని పోస్టులను భర్తీ చేయాలంటూ కూడా మరొక ర్యాలీ కూడా తీయడం జరిగింది. పవర్ సెక్టార్లో ఖాళీగా ఉన్న నాలుగు వేల పోస్టులను వెంటనే విడుదల చేయాలంటూ నిరుద్యోగులు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. శుక్రవారం గాంధీ భవన్ ఎదుట నిరసన వ్యక్తం కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో నిరుద్యోగులకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చి నేటికి ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదంటూ వారైతే మండిపడడం జరిగింది.
అదేవిధంగా జాబ్ క్యాలెండర్ చూసుకుంటే జాబ్ క్యాలెండర్లో అక్టోబర్లో విడుదల కావాల్సిన T G Transco, T G S P D C L, T G N P D C L, assistant engineer, sub engineer, junior linemen పోస్టులకు సంబంధించి కూడా నాలుగు వేల వరకు ఖాళీగా ఉన్నాయి. సో వాటిని కూడా తక్షణమే భర్తీ చేయాలంటూ పేర్కొనడం జరిగింది. సో ఏదైనప్పటికీ జాబ్ క్యాలెండర్ ప్రకారం అయినా కనీసం ఫిల్ చేయాలంటూ వారైతే నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ ఏఈ సివిల్ ఫలితాలు విడుదలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉద్యోగాల తుది ఫలితాలను అయితే TGPSC విడుదల చేసింది. అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈ సివిల్ ఉద్యోగాలకు ఎంపికైన వారి జాబితాను వెబ్సైట్లో పొందుపరిచింది. అలాగే మున్సిపల్ శాఖలో assistant engineer, technical officer, junior technical officer, drilling supervisor వంటి ఉద్యోగాల భర్తీకి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పరీక్ష నిర్వహించి పోస్టులకు ఎంపికైన వారి జాబితానైతే వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు TGPSC కార్యదర్శి పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే రాశారో వాళ్ళకి సంబంధించి TGPSC అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ముగిసిన ఎస్సీ ఏకసభ్య కమిషన్ బహిరంగ విచారణ అంటూ వార్త తెలుసుకోవచ్చు. ఈ కమిషన్ యొక్క రిపోర్టు వచ్చిన తర్వాత మాత్రమే మనకు జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. అదేవిధంగా నోటిఫికేషన్లకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కానీ నిరుద్యోగులు కానీ ఈ ఏకసభ్య కమిషన్ యొక్క రిపోర్ట్ కోసమే వెయిట్ చేయడం జరుగుతుంది. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక అంటూ ఇవ్వడం జరిగింది. ఎస్సీ కులాల నుంచి తొమ్మిది వేలకు పైగా దరఖాస్తులు, అన్ని శాఖల నుంచి పూర్తి స్థాయిలో సమాచార సేకరణ, ఉన్నత విద్యకు దూరమైన వారిని గుర్తించినట్టు వెల్లడంటూ వార్త చూసుకోవచ్చు. సో దాదాపుగా మనకు తొమ్మిది వేలకు పైగా దరఖాస్తులు అయితే ఎస్సీ కమిషన్కి అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ కోసం వారి స్థితిగతుల అధ్యయనం కోసం ప్రభుత్వం జస్టిస్ షమీం అఖ్తర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ క్షేత్రస్థాయిలో ఉమ్మడి జిల్లాలో పర్యటించి తమ బహిరంగ విచారణను సైతం పూర్తి చేసినట్టు వార్త అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఎస్సీ కులాల వర్గీకరణకు సంబంధించి ప్రభుత్వానికి పూర్తి నివేదికను ఫిబ్రవరి మొదటి వారంలో అందజేసేందుకు కమిషన్ అయితే కసరత్తు ప్రారంభించింది. ఉద్యోగ నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్లను జారీ చేసేందుకు ఈ నివేదిక కీలకం కావడంతో తమకు ఇచ్చిన గడువులోపే నివేదికను అందజేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. క్షేత్రస్థాయిలో వివిధ సమస్యలను గుర్తించినట్టు కూడా కమిషన్ సభ్యులైతే వెల్లడించడం జరుగుతుంది. వీటన్నింటిపై సమగ్రమైన నివేదికను అందించేందుకు ఎప్పటికప్పుడు వివిధ శాఖలతో సమాచారాన్ని క్రోడీకరిస్తున్నామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ఏకసభ్య కమిషన్ అయితే రిపోర్టు సబ్మిట్ చేయబోతుంది. క్షేత్రస్థాయిలో సమాచారాన్ని సేకరణకు సంబంధించుకుంటే ప్రభుత్వానికి సమగ్ర నివేదికను అందించేందుకు అన్ని ప్రభుత్వ శాఖల నుంచి అవసరమైన సమాచారాన్ని సేకరించి పొందుపరచామంటూ వారైతే వెల్లడించడం జరిగింది. ఫలితంగా భవిష్యత్తులో వివిధ రిక్రూట్మెంట్ బోర్డుల ద్వారా విడుదలయ్యే ఉద్యోగ నోటిఫికేషన్లకు ఈ డేటా ఉపయోగపడుతున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. ఇప్పటికే స్కూల్ ఎడ్యుకేషన్, పోలీసు, TGPSC ఇతర రిక్రూట్మెంట్ బోర్డులలో ఇతర రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి గత ఇరవై ఏళ్లుగా ఏ కులాల వారు ఏ ఏ ఉద్యోగాల హోదాలో ఉన్నారన్న డేటాను సేకరించామంటూ వారైతే పేర్కొనడం జరుగుతుంది. కొన్ని శాఖల నుంచి ఉద్యోగుల డేటా రెండు మూడు రోజుల్లో వస్తున్నట్టు తెలపడం జరిగింది. ఇందులో కొన్ని కులాలకు సంబంధించిన వారు అసలు ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలను సాధించలేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అలాంటి వారి డేటాను కూడా కమిషన్ ప్రత్యేకంగా పొందుపరిచినట్టు అధికారులు అయితే వివరించడం జరిగింది.
సో మొత్తానికైతే మనకు ఎస్సీ కమిషన్ యొక్క రిపోర్ట్ అయితే ఫిబ్రవరి మొదటి వారంలో రాబోతుంది. సో ఇది వచ్చిన తర్వాత దీనిపైన కొన్ని సమాలోచన చేసిన తర్వాత మనకు జాబ్ క్యాలెండర్కి అయితే మార్గం సుగమవుతుందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన మరేదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు వెంటనే రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా టెట్కి విడుదల అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అందుబాటులో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కీని విద్యాశాఖ అయితే శుక్రవారం విడుదల చేసింది. కీని స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు మనకు విద్యాశాఖ అధికారి అయితే పేర్కొనడం జరిగింది. కీపై ఎలాంటి అభ్యంతరాలు ఉన్నా ఈ నెల ఇరవై ఏడవ తేదీలోగా తెలపాలంటూ వారైతే సూచించడం జరిగింది. మనకు ఫిబ్రవరి ఐదున ఫలితాలు విడుదల చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఇది మనకు టెట్ కీకి సంబంధించి. అదేవిధంగా ఎన్నికల వజ్రోత్సవం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. నేడు ఈసీ డెబ్బై ఐదు ఏళ్ల వేడుకలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైనా ఇరవై ఐదు సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, డెబ్బై ఐదు, వంద సంవత్సరాలు ఇలాంటి ఉత్సవాలు జరుపుతున్నప్పుడు కరెంట్ అఫైర్లో భాగంగా చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జరుపుకుంటున్న వాటికి, అదేవిధంగా ఒకటి రెండు సంవత్సరాలు జరుపుకోబో వాటికి కూడా కరెంట్ అఫైర్లో భాగంగా మీరు చూసుకునే ప్రయత్నం చేయాలి. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ ఏర్పడ్డప్పుడు ఏర్పడిన సంఘటన నుంచి ఏదైనా క్వశ్చన్ అడిగితే మనకు జీకేలో భాగంగా వస్తుంది. సో ప్రస్తుతం జరుగుతున్న సంఘటన నుంచి కూడా అడిగితే మనకు కరెంట్ అఫైర్లో భాగంగా రావడం జరుగుతుంది. కాబట్టి మనకు జీకే మరియు కరెంట్ అఫైర్ రెండు ఒకటే టైం మనకు కవర్ అవుతాయి కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా నేడు ఈసీ డెబ్బై ఐదు ఏళ్ల వేడుకలు, పాల్గొననున్న రాష్ట్రపతి ముర్ము, సుదీర్ఘ ప్రస్థానంలో మెరుపులెన్నో అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పదేళ్లుగా పెరుగుతున్న సవాళ్లు, సన్నగిల్లుతున్న ఈసీ విశ్వసనీయత అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఈవీఎంల పనితీరు మీద సందేహాలంటూ గత పదేళ్లుగా అయితే ఇదే వార్త నలుగుతుంది. సో మరి ఇది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనేది పక్కన పెడితే, చివరి గంటల్లో అనూహ్య పోలింగు, మాజీ సారథులే అవక్కవుతున్న వైనం అంటూ పోలైన ఓట్ల కంటే లెక్కిస్తున్నవి ఎక్కువ, అన్నింటికీ మౌనమే ఈసీ సమాధానం అంటూ కొంత ఈసీ యొక్క విశ్వసనీయత పైన అయితే కొంత సందేహాలు ఉన్నట్టుగా కొంత వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఎలక్షన్ కమిషన్ ఏర్పడి నేటికి డెబ్బై ఐదేళ్ల వేడుకలు జరుపుకోబోతుంది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ప్రైవేటు పాఠశాలలో ఫీజుల నియంత్రణకు కమిటీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వానికి రాష్ట్ర విద్యా కమిషన్ సిఫార్సులు. పాఠశాలలో కేవలం ట్యూషన్ ఫీజు మాత్రమే వసూలు చేయాలి. స్కూళ్లను కేటగిరీలుగా విభజించి ఫీజులు నిర్ధారించాలి. బుక్స్, స్కూల్ డ్రెస్సులు, షూలు, టైలు విక్రయించకుండా చూడాలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కమిటీ ఎందుకు అనుకుంటే కమిషన్కే ఆ బాధ్యతలు కూడా అప్పగించాలి. నివేదిక సమర్పించిన కమిషన్ చైర్మన్ మరియు సభ్యులంటూ ప్రైవేటు పాఠశాలల ఫీజుల నియంత్రణకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇజ్రాయెల్లో రాయబారిగా జేపీ సింగ్ అంటూ కరెంట్ అఫైర్కి సంబంధించి ఒక పాయింట్ చూసుకోవచ్చు. ఇజ్రాయెల్లో భారత రాయబారిగా ప్రముఖ దౌత్యవేత్త జితేంద్ర పాల్ సింగ్ శుక్రవారం నియమితులయ్యారంటూ ఇవ్వడం జరిగింది. పశ్చిమాసియాలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి దృష్ట్యా ఈ నియామకానికి ప్రాధాన్యం ఏర్పడింది. రెండు వేల రెండు బ్యాచ్ ఇండియన్ ఫారిన్ సర్వీస్ అధికారి అయిన సింగ్ ప్రస్తుతం విదేశాంగ శాఖలోని పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ విభాగంలో సంయుక్త కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
సింగ్ త్వరలోనే బాధ్యతలు చేపట్టనున్నారంటూ ఇవ్వడం జరిగింది. విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఆసియాలో భారత్కు ఇజ్రాయెల్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా కొంత కీలకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇజ్రాయెల్ యొక్క రాయబారి భారత్లో కూడా ఉంటారు కాబట్టి వారి గురించి కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్కి సంబంధించి ఒక పాయింట్ చూస్తున్నప్పుడు కరెంట్ అఫైర్తో పాటు జీకేకి సంబంధించి కూడా కొన్ని పాయింట్లు కవర్ చేసుకునే ప్రయత్నం చేయాలి. సో అప్పుడే మనకు కరెంట్ అఫైర్, జీకే రెండు కవర్ అవుతూ దీనిపైన అయితే ఒక పట్టు సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వందవ ప్రయోగానికి ఇస్రో సిద్ధం అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఇరవై తొమ్మిదిన నింగిలోకి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వందవ ప్రయోగం కాబట్టి కరెంట్ అఫైర్లో భాగంగా చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. భారత అంతరిక్ష కార్యక్రమంలో మరో మైలురాయిని చేరుకోవడానికి ఇస్రో సిద్ధమైంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన శ్రీహరికోటలోని షార్ నుంచి తన వందో ప్రయోగమైన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ను రోదస్లోకి పంపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందంటూ ఇవ్వడం జరిగింది. ఈ రాకెట్ ద్వారా ఎన్విఎస్ టూ ఉపగ్రహాన్ని భారత్ అయితే అంతరిక్షంలోకి పంపనున్నది. G S L V F fifteen rocket G S L V సిరీస్లో ఇది అయితే పదిహేడవది. దేశీయ క్రయోజెనిక్ స్టేజ్ కలిగిన పదకొండవ రాకెట్ అంటూ దీని గురించి అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రయోగం ద్వారా ఎన్విఎస్ టూ ఉపగ్రహాన్ని జియోసింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి ప్రవేశపెట్టనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీని ద్వారా దేశీయ నావిగేషన్ వ్యవస్థ నావిక్ మరింత విస్తృతం కానుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందులో చాలా పాయింట్లు ఉన్నాయి కాబట్టి కరెంట్ అఫైర్కి సంబంధించి ప్రతి పాయింట్ రాసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్టీపీసీలో సీనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి నాలుగు వరకు ఉంది. అదేవిధంగా ప్రసార భారతిలో కూడా సీనియర్ కరస్పాండెంట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి వరకు ఉంది. అదేవిధంగా యూజీసీ న్యూఢిల్లీలో కూడా వివిధ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఇరవై ఐదు వరకు ఉంది. అంటే మనకు ఈ రోజే చివరి తేదీ. అదేవిధంగా రైల్వే మంత్రిత్వ శాఖ పరిధిలోని Dedicated Freight Corridor Corporation of India లిమిటెడ్లో కూడా ఆరు వందల నలభై రెండు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పదహారు వరకు ఉంది. అదేవిధంగా ఐటీబీపీలో కూడా నలభై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఉంది. ఫిషరీస్ బోర్డులో కూడా రెండు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇదైతే ఇంటర్వ్యూ ద్వారా ఉంటుందంటే ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ తేదీ మాత్రం ఫిబ్రవరి ఐదున ఉంటుంది. వీటికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టైమ్స్ హండ్రెడ్లో ఐఐఎస్సి బెంగళూరు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే హయ్యర్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ ర్యాంకింగ్స్లో మెరుగైన స్థానం అంటూ చూసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ విభాగంలో తొంభై ఆరవ ర్యాంకు, టైమ్స్ జాబితాలో వందలోపు నిలిచిన మొదటి భారతీయ విద్యా సంస్థ అంటూ మనకు ఐఐఎస్సి బెంగళూరు గురించి ఇవ్వడం జరిగింది. సో ఐఐఎస్సి బెంగళూరుకు సంబంధించి ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. ఇందులో చాలామంది పీజీకి మాత్రమే అవకాశం ఉంటుంది అనుకుంటారు. సో ఇందులో బీటెక్తో పాటు డిగ్రీ కోర్సు కూడా అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఎంట్రన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇలాంటి సంస్థలలో మనకు తెలియని కోర్సులు చాలా అందుబాటులో ఉన్నాయి. సో కొద్దిగా ఎఫర్ట్ పెట్టి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఇందులో కూడా చదువుకునే అవకాశాన్ని అయితే పొందొచ్చు మీరు. అదేవిధంగా నాలుగు సబ్జెక్టులో రెండు వందల యాభై ర్యాంకుల శ్రేణిలో చోటు, ఓవరాల్ కేటగిరీలో ఎంఐటికి మొదటి ర్యాంకు, ఐదు వందల ర్యాంకు లోపు స్థానం దక్కించుకోలేకపోయిన ఐఐటీలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి మనకు వందలోపు అయితే ఐఐఎస్సి బెంగళూరు నిలబడడం జరిగింది. ఐఐటీలు ఈ స్థానాన్ని అయితే చేరుకోలేకపోయినాయి. సో టైమ్స్ జాబితాలో ఐఐటీల ర్యాంకులు చూసుకుంటే మనకు గువాహతి, ఇండోర్లో అయితే ఐదు వందల ఒకటి నుంచి ఐదు ఆరు వందల ర్యాంకుల మధ్య ఉన్నాయి. అదేవిధంగా పాట్నా, గాంధీనగర్, మండి, రోపాలకు సంబంధించి చూసుకుంటే ఎనిమిది వందల ఒకటి నుంచి వెయ్యి మధ్య ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ సైన్స్ విభాగం చూసుకుంటే ఐఐటి ఇండోర్ అయితే నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్య ఉంది. ఐఐటి పాట్నా ఐదు వందల నుంచి ఆరు వందల మధ్య, ఐఐటి గాంధీనగర్ ఆరు వందల నుంచి ఎనిమిది వందల మధ్య, ఐఐటి గువాహతి ఎనిమిది వందల నుంచి వెయ్యి మధ్య అయితే ఉందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇవైతే మనకు టైమ్స్ హండ్రెడ్లో ఐఐఎస్సి బెంగళూరు మొదటి స్థానం అయితే సాధించుకోవడం జరిగింది మన భారతదేశం తరపున. సో ఓవరాల్గా అయితే ఎంఐటికి మొదటి ర్యాంక్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈజీ అంటూ వార్త చూసుకోవచ్చు. మ్యాథ్స్ మూడో రోజు కష్టంగానే ముగిసిన జేఈ మెయిన్ తొలి దఫా షెడ్యూలు, వెబ్సైట్లో తదుపరి పరీక్షల అడ్మిట్ కార్డులు అంటూ వార్త చూసుకోవచ్చు. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలంటున్న నిపుణులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జాతీయ స్థాయి పరీక్షలు రాస్తున్నప్పుడు జాతీయ స్థాయి పుస్తకాలైన ఎన్సీఈఆర్టీ పుస్తకాలనే ఎక్కువగా ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. సో మనకు స్టేట్ సిలబస్లో కూడా ఎన్సీఈఆర్టీ సిలబస్ని ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్ర స్థాయి ఉద్యోగాలకు కానీ, జాతీయ స్థాయి ఉద్యోగాలకు కానీ, రాష్ట్ర స్థాయి అడ్మిషన్లు కానీ, జాతీయ స్థాయి అడ్మిషన్లు కానీ అన్నిటికీ ఒకటే సిలబస్ ప్రామాణికంగా తీసుకోవచ్చు. సో అప్పుడు ఈజీగా తక్కువ టైంలో ఎక్కువ అడ్మిషన్స్, అదేవిధంగా ఎక్కువ ఉద్యోగాలకైతే అవకాశం ఉంటుంది. సో స్టేటు సెంట్రల్ డిఫరెంట్గా ఉండడంతో కొంత ఇబ్బంది అయితే గురవుతుందని చెప్పుకోవచ్చు. ఇది మనకు ఐఐటి జేఈ ఎగ్జామ్కి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.